Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, జమియాకైతే వచ్చామన్నమాట. ఇక్కడ జమియా ముందర అన్నమాట, మా ఇంటి దగ్గర కూరగాయలకైతే వచ్చాము. కార్ దిగేసి లోపలికైతే వెళ్తున్నాము. లో ఇది జమియా ముందర. ఇంకా బండి తీసుకుని వెళ్ళాలి. ఏమేమి తీసుకొని వస్తానో చూపిస్తాను, మీకు కూడా చూసేయండి. అక్కడ ఏముంటాయో కూడా చూపిస్తాను. ఇక్కడైతే ఈరోజు అన్ని కూరగాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఫ్రూట్స్ కూడా చాలా ఫ్రెష్గా ఇప్పుడే పెడుతున్నారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీ. ఏం కావాలన్నా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ మామిడి పళ్ళు ఉన్నాయి, సీతాఫలం పళ్ళు ఉన్నాయి, పైనాపిల్ ఉన్నాయి, అన్నీ ఏం కావాలన్నా మన ఇంటి దగ్గర నార దెబ్బకాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, సీతాఫలం కాయలు అవి మాగలేదు ఫ్రెండ్స్, పచ్చివి. కిలో వచ్చి ఆరు వందలంట, ఆరు దినార్లంట కిలో వచ్చి. మన ఇండియా డబ్బులు ఎంతో చూడండి. ఆ మామిడికాయలు చూడండి ఫ్రెండ్స్, ఆరు వందల ఆరు దినార్లు అంటే కేజీ. అన్నీ ఎంతెంత డబ్బు ఉన్నాయో. ఒక దినార్కు వచ్చి రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉంది ఈరోజు రేట్ అయితే. ఇంకా అలా ఎంత రేటు ఉంటాయో చూడండి, ఎంత కాస్ట్ ఉన్నాయో. ఇంకా అవి చూసి రేట్లు నేను తీసుకోలేదు, తీసుకుందామని వెళ్ళి గమ్మున వచ్చేసాను. ఇక్కడ అరటిపళ్ళు అయితే తీసుకున్నాం అన్నమాట. తర్వాత యాపిల్స్ తీసుకున్నాము, దానిమ్మకాయలు తీసుకున్నాం అన్నమాట. ఇంకా కూరగాయలు కావాల్సినవి తీసుకున్నాను, నాకు కావాల్సిన కూరగాయలు. ఇంకా వచ్చేస్తున్నాం అన్నమాట. ఇంకా చూడండి, అక్కడ జేమియాలో అందరూ ఉన్నారు. కూరగాయలన్నీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. తెల్లారితో వెళ్ళాం కదా, బాగా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్ అన్నీ. ఏం తీసుకోవాలో ఏం తీసుకోకూడదో కూడా తెలియట్లా, అంత ఫ్రెష్గా ఉన్నాయి. మన ఇండియా ఫ్రూట్స్ అయితే కనుక చాలా కాస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకని ఇంక వాటి జోలికి వెళ్ళలేదు నేను. ఇంకా ఇక్కడ తీసుకొని బయట అయితే వచ్చేసాము. ఇంటికి వెళ్ళాక ఏం తెచ్చానో అవి కూడా చూపించి చెప్తాను, వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. కార్లో అయితే సామాన్లు పెడుతున్నాము, పెడుతున్నాడు జమీలో పనిచేసే అతను. నేనైతే కార్లోకి వచ్చేస్తున్నాను అనమాట. ఇంకా కూర్చొని ఇంక ఇంటికైతే వచ్చేస్తాము. దో ఇంటికి వచ్చేసాము. దో కార్లో చూడండి, సింపుల్గా వీడియో, చిన్న వీడియోనే. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మా ఇంట్లో డ్రైవర్ అయితే ఇంట్లో పెడుతున్నాడు అవన్నీ చూడండి. పళ్ళు, కూరగాయలు అన్నీ తీసుకొచ్చినటివి. నేను ఏమేమి కూరగాయలు తీసుకొచ్చానో చెప్తాను చూడండి. నాకు ఇష్టమైనటివి అన్నీ తెచ్చుకున్నాను అనమాట. రెండు నెలలుగా నేనైతే మార్కెట్కి అయితే వెళ్ళలేదు, పని ఎక్కువ అయ్యి హెల్త్ బాగాలేక ఇంకా ఏం పోతామన్నట్టుగా పోలేదు. అందుకని ఏం లేవనేసి వెళ్ళాను. నా టైం బాగాలేదు, నాకు మసాలాలు కావాలి, అవన్నీ జమ్మియా క్లీన్ చేస్తున్నారనమాట. అవి దొరకలేదు. మునగాకైతే వండింది ఫ్రెండ్స్. రెండు కట్టలు మునగాకు తీసుకొచ్చాను. ఎంత కాస్ట్ తెలుసా మునగాకైతే, నూసు దినార్ పడింది ఫ్రెండ్స్. అది ఒక్క కట్ట వచ్చి ఒక దినార్ రెండు కట్టలు. ఇంకా ఎంత రేట్ అయినా కానీ అనేసి తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగే ముల్లింగడ్డలు తీసుకున్నాను, పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. తో అన్నీ తెచ్చి అక్కడ పెట్టాడు మా డ్రైవర్. ఇంక ఫ్రిడ్జ్లో సర్దాలి నేను ఇప్పుడు. మునక్కాయలు తెచ్చుకున్నాను అనమాట, నాకు కావాల్సినటివి. ఇదో చూడండి, వంకాయలు తెచ్చుకున్నాను చిన్నవి.
ఇంకంతే నా కూరగాయలు అవి అనమాట. దో పచ్చి మామిడికాయలు అయితే ఒక కేజీ కాయలు తెచ్చాను ఫ్రెండ్స్, ఊరగాయ పెడదామనేసి. ఇంకా టైం ఎప్పుడు ఉంటుందో చూడాలి. ఇంకా ఇక్కడ చూడండి యాపిల్స్ నాకు చాలా ఇష్టం అవి, అందుకని నేను అవి తీసుకొచ్చుకున్నాను అనమాట. నేను తింటాను, ఇంట్లో అందరూ తింటారులే. ఇవి అయితే దానిమ్మ పళ్ళు చూడండి, ఒక కర్తున అయితే తీసుకొచ్చాము. నేను వాళ్ళు కిలోల లెక్కన తెస్తారు పెద్ద పెద్ద ఆపిల్, అవి టేస్ట్ ఉండవు ఫ్రెండ్స్, చప్పగా ఉంటాయి లేదా పుల్లగా ఉంటాయి. ఇంకా అందుకనేసి క్యాప్సికమ్ తీసుకున్నాను, పిల్లలు డైటింగ్ అనమాట, అందుకనేసి. ఈ యాపిల్ అయితే మన ఇండియా యాపిల్ లాగా చాలా స్వీట్గా ఉంటాయి, ఇంకా అందుకనే అవి తీసుకున్నాను ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.